ఈరోజు గౌరవనీయులు పెద్దలు తెలుగు భాష పైన మక్కువతో తెలుగులో అనేక రచనలకు పూనుకుంటున్నటువంటి REDLA BALAJI గారు ఈరోజు వసుధ వాణి అనే పుస్తకాన్ని గురుకృప వొకేషనల్ జూనియర్ కళాశాలలో పెద్దలందరి సమక్షంలో ఈరోజు ఆవిష్కరణ జరిగింది. దీనికి నా తరఫున మరియు ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలందరి తరఫున REDLA BALAJI గారికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను. మీరు దీంతో పాటు ఇంతకుముందే గీతాశక్తి పేరుతో యువతలో మానసిక అభివృద్ధి కొరకు, మానవీయ విలువల పెంపుదల కొరకు ధైర్యాన్ని ఇచ్చేటువంటి అనేక సూక్తులతో వారు ఆ పుస్తకాన్ని రచించడం జరిగింది. ఇప్పుడు ఈ వసుధావాణి ద్వారా ఆధ్యాత్మికము, సంస్కారము, ప్రజలలో చైతన్యం కొరకు ఈ వసుధావాణి అనే పుస్తకాన్ని తెలుగులో ప్రచురింపజేయడం చాలా ఆనందదాయకం. ఈ రోజుల్లో ఎక్కడ చూసినా ప్రజలలో అనైక్యత, ధర్మం పట్ల నిష్ట లేకపోవడం, దేశభక్తిలో ఉన్నటువంటి పెంపుదల సంబంధించినటువంటి దేశభక్తిని నిర్మించేటువంటి కార్యక్రమాల్లో పిల్లలు వెనుకబడి ఉండడం మనం గమనిస్తున్నాం. ఈ సందర్భంగా తెలుగులో మాతృభాషలో మనకందరికీ అర్థమయ్యే విధంగా ఈ పుస్తకాలు రాయడం చాలా అభినందనీయం. రానున్న రోజుల్లో సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతలపైన ఇలాంటి రచనలు రావాలని చెప్పి మేము ఆశిస్తున్నాం. మనకు ముఖ్యంగా ఈ తెలంగాణలో పట్టి పీడిస్తున్నటువంటి అనేక సమస్యల్లో మొదటి సమస్య మారినటువంటి ఈ వ్యసనాలు బారిన పడుతున్నటువంటి పరిస్థితి కన-, కనిపిస్తుంది. ఈ వ్యసనాల నుంచి ఆ రోజు సుభాష్ చంద్రబోస్ నేతాజీ నాకు రక్తం ఇవ్వండి, మీకు స్వతంత్రం ఇస్తాము అన్న విధంగా వారు మనకు ప్రజలకు పిలుపునిచ్చారు. వారి జయంతి సందర్భంగా ఈ వసుధావాణి పుస్తకాన్ని ఈరోజు మనం ఆవిష్కరించడం చాలా శుభ, శుభ పరిణామం. అయితే ఇప్పుడు యువతకు కావాల్సినటువంటి మార్గాల్లో ఈ పుస్తకాలు రావాలి. యువతను మరొకసారి శక్తివంతమైనటువంటి యువతను తయారు చేసుకునే విధంగా మనందరము ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా రచన ద్వారా REDLA BALAJI గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం నేను నా తరఫున వారికి అభినందన తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మాకు అందరికి కల్పించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్.